పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో కందుకూరి వీరేశలింగం గారు కూడా ఇదే సమస్య మీద మాట్లాడాడు. ఈ ఈ అద్భుతమైన thank you. దయచేసి Chandrababu Naidu గారు వచ్చేస్తున్నారు. వారు వచ్చే సమయానికి అందరూ కూడా ఒకసారి లేచి నిలబడి అశోక్ గజపతిరాజు గారు విజయనగరంలో
చంద్రుడా ఇంద్రుడై.
మీలో ఎవరికైనా భారతదేశంలో చివరి పట్టాభిషిక్తుడైన రాజు తెలుసా? ఎవరో చెప్పగలరా? ఎవరైనా చెప్పగలరండి? ప్రయత్నం చేయండి. పూసపాటి విజయ గజపతి రామరాజు, పివిజి రాజు గారు అంటారు ఆయన్ని. ఆయన పుత్రుడు ప్రస్తుతం విజయనగర సంస్థానాధీశులు, గోవాకి గవర్నర్ అశోక్ గజపతి రాజు గారు కూడా ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి సాదర స్వాగతం పలుకుతోంది ఆంధ్ర సారస్వత పరిషత్తు. పెమ్మసాని చంద్రశేఖర్, ఈ పేరు తెలియని వాళ్ళు లేరు కదా. మన పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రి, మొదటిసారి ఎన్నికల్లో నిలబడి ఎన్నిక అవగానే కేంద్ర మంత్రి అయ్యే అవకాశం వచ్చిన అద్భుతమైన చరిత్రను సృష్టించిన వారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. వారు పార్లమెంటులో తెలుగులో ఒక్కొక్క ఒక్కొక్క ప్రశ్న అడుగుతున్న తీరు కానీ, లేకపోతే వారు అక్కడ సమాధానాలు చెప్తున్న తీరు కానీ పార్లమెంట్లో చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా కాలానికి అచ్చమైన తెలుగు వాళ్ళిద్దరిని పార్లమెంట్లో సమాధానాలు చెప్తున్న, మిగతా వాళ్ళందరికన్నా గొప్పగా చెప్తున్న సమాధానాలు ఇద్దరివి, ఆ ఇద్దరు తెలుగు వాళ్ళు. ఒకరు రామ్మోహన్ నాయుడు గారు అయితే మరొకరు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. వారిద్దరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మేము. ఎందుకంటే తెలుగుదనాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత పార్లమెంట్లో తెలుగులో మాట్లాడండి, అసెంబ్లీలో తెలుగులో మాట్లాడండి, మనం ఇంటి దగ్గర తెలుగులో మాట్లాడండి. స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం చదివితే చదువుకోండి, మాకు అభ్యంతరం లేదు, కానీ తెలుగుని మాత్రం వదిలిపెట్టకండి. తెలుగు ఉండి తీరాలి. తెలుగు లేకపోతే మనకి ఒక గుర్తింపు అంటూ ఉండదు. ఇందాక చూసాం ఎంతమంది గొప్ప గొప్ప వాళ్ళు ఈ తెలుగు భాషకు సేవ చేశారు. ఈ తెలుగు భాష ద్వారా ఇవాళ మనం గర్వంగా చెప్పుకోవాలండి, ఈ దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, కానీ ఈ దేశానికి ఒక జెండా తయారు చేయగలిగిన వాడు తెలుగు వాడు ఒక్కడే తయారు చేశాడు, కానీ ఇంక ఈ దేశంలో ఎవరు చేయలేకపోయారు. ఒక్కసారి పింగళి వెంకయ్యకి కొట్టండి చప్పట్లు, పింగళి వెంకయ్య గారికి చప్పట్లు కొట్టండి ఒకసారి. తెలుగువాడికి తెలుగువాడికి గొప్పతనం ఏంటంటే యావత్ భారతదేశానికి జెండా తయారు చేసి ఇచ్చిన వాడు తెలుగువాడు. ఒక అల్లూరి సీతారామరాజు, ఇక్కడ గుంటూరు జిల్లా నుంచి ఒక కన్య కన్నెగంటి హనుమంతు, ఎంతమంది ఉన్నారు ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ తెలుగు ప్రజల కోసం వాళ్ళ జీవితాన్నింటినీ కూడా ధారపోసిన వాళ్ళు. అలాగే హరిజనుల్ని ఆలయాలకి దూరంగా అట్టపెట్టిన రోజుల్లో వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి ఆలయ ఆలయ ప్రవేశం చేయించిన ఉన్నవ లక్ష్మీనారాయణ గారు గుంటూరు వాడు. ఆయన రాసిన మాలపల్లి నాటకం భారతదేశంలో మొదటిసారిగా నిషేధించబడిన నాటకం అండి. ప్రభుత్వం భయమేసి ఒక తెలుగు నాటకాన్ని నిషేధించింది, హిందీ నాటకం కాదు. బ్రిటిష్ ప్రభుత్వం రవి అస్తమించిన రవి అస్తమించిన బ్రిటిష్ ప్రభుత్వం ఒక తెలుగు నాటకాన్ని బ్యాన్ చేసింది. ఆ నాటకమే మన గుంటూరు జిల్లా వాడిది.
Andhra Saraswata Parishad, Andhra Pradesh.